అలగొందుల సంతోష్ రెడ్డి గారు మాకు న్యాయం చేయాలి, చేయాలి.
సాంగ్ సార్.
ఉదయం పది గంటకే నేను నిన్న అయిపోయి
అవునా, యూట్యూబ్ క్వాలిటీ పెట్టేసేద్దాం.
కాచావా?
ఎస్ఆర్ కాలేజీలో దౌర్జన్యం నశించాలి.
అదే అదే.
రోహిణి ఎడ్యుకేషన్ వారి దౌర్జన్యాన్ని అరికట్టాలి, అరికట్టాలి. రోహిణి ఎడ్యుకేషనల్ దౌర్జన్యాన్ని.
నా పేరు బాదం వెంకటకృష్ణ సత్యనారాయణ. బాదం వెంకటకృష్ణ సత్యనారాయణ. మాది విశాఖపట్నం సిటీలోని జగదాంబ సెంటర్లోని బట్టల షాపు, బట్టల షోరూమ్. మేము గంభీరం గ్రామం బోయిపాలెం శివారులో ఒక కాలేజీ నిర్మాణం చేసినాము. ఒక బిల్డింగ్, రెండు బిల్డింగ్లు నిర్మాణం చేశాము. ఆ నిర్మాణం చేసిన బిల్డింగ్లు తెలంగాణ నుంచి వచ్చిన శ్రీ రోహిణి ఎడ్యు సర్వీసెస్ అన్న అనుగోతుల సంతోష్ రెడ్డి గారు అన్న వారు, వాళ్ళ డైరెక్టర్లు కుమార్ రెడ్డి గారు మరియు తిరుపతి రెడ్డి గారు, వాళ్ళు మరి ఆరుగురు డైరెక్టర్లతో కలిపి వాళ్ళ తరపున లోకల్గా మోహన్ రెడ్డి అన్న వాళ్ళ తరపున డీజీఎం ఒక ఆయన పంపించి మాట్లాడించి మా దగ్గర నుంచి ఆ కాలేజీ గురించి, వాళ్ళు ఇక్కడ కాలేజీ పెట్టుకుంటాం మేము, కాలేజీకి అద్దెకి కావాలి, మీకు మంచి అడ్వాన్సులు ఇస్తాము, ప్లస్ మీకు మంచి అద్దెలు వస్తుంటాయి ప్రతి నెల అని చెప్పేసి అని మాకు వివరణ అంతా చాలా చెప్పారు. చాలా చెప్పి మమ్మల్ని బాగా నప్పించి వాళ్ళ కాలేజీ గురించి చాలా ఎంతో గొప్పగా వాళ్ళకున్న గతంలో ఉన్న కాలేజీలన్నీ చూపించి, ఈ కాలేజీలన్నింటికి మేము ఎంతో గొప్పగా రన్ చేస్తున్నాము, మాకు చాలా పెద్ద పేరు కూడా, పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి వరంగల్ తెలంగాణ జిల్లాల్లోనూ అని మా నాన్నగారైనటువంటి వరదారెడ్డి గారు కూడా గత ముప్పై సంవత్సరాలుగా ఈ ఎడ్యుకేషన్లో ఉన్నారు అని చెప్పి వాళ్ళ తాలూకు హిస్టరీ అంతా మాకు చూపించి మమ్మల్ని నమ్మించి మా దగ్గర నుంచి ఇరవై సంవత్సరాల లీజుకి రిజిస్టర్డ్ అగ్రిమెంట్ చేయించుకున్నారు రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నెలలో.
రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ తర్వాత వాళ్ళకి రెండు విడతలుగా మేము కాలేజీ అప్పచెప్తాము. టోటల్ లక్ష ముప్పై ఐదు వేల ఎస్ఎఫ్టీ మేము అప్పచెప్తాము, దాంట్లో రెండు విడతలుగా అప్పచెప్తామని చెప్పడం జరిగింది. కానీ ఏప్రిల్ అయిపోయిన వెంటనే మనకి కరోనా వచ్చింది. కరోనా రావడం వల్ల కొంత సమయం లేట్ అయ్యింది. లేట్ అయిన దానికి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలోనే వాళ్ళకి మేము ముప్పై ఆరు వేల ఎస్ఎఫ్టీ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళు అదే టై అదే రోజున సెప్టెంబర్ ఒకటో తారీఖునే వాళ్ళు కాలేజీ ముహూర్తం కూడా మొదలు పెట్టుకున్నారు. కాకపోతే మేము ఇచ్చింది రోహిణి ఎడు సర్వీసెస్కి అగ్రిమెంట్ ఇచ్చాము. వాళ్ళ సిస్టర్ కన్సర్న్ అంటే S R educational academy, S R college అంటారు. వాళ్ళకి సిస్టర్ కన్సర్న్ వాళ్ళ పేరు మీద మేము వ్యాపారం చేయాలని చెప్పి మమ్మల్ని ముందుగానే అడిగారు. దానికి మేము ఒప్పందం కుదుర్చుకుని వాళ్ళకి ముందుగా ఇవ్వడానికి ఎస్ఆర్ కాలేజ్ వాళ్ళ చేత బిజినెస్ చేయడానికని రోహిణి ఎడు సర్వీసెస్ అగ్రిమెంట్ చేసి ఇచ్చాము. రోహిణి ఎడు సర్వీసెస్ వాళ్ళు అగ్రిమెంట్ తీసుకునే వాళ్ళకి ఎస్ఆర్ కాలేజ్ వాళ్ళకి అగ్రిమెంట్ చేసేటప్పుడు మా సంతకాలు ఖచ్చితంగా కావాలి, మా సంతకాలతో పాటే మీకు చెల్లుబాటు అవుతుందని అగ్రిమెంట్లో మేము క్లియర్గా రాసాము. అయినా సరే వాళ్ళు వాళ్ళతో వాళ్ళ సిస్టర్ కమిషన్కి ఇచ్చుకున్నప్పుడు కానీ, వాళ్ళు ఇక్కడ ముహూర్తం చేసుకున్నప్పుడు కానీ మా దగ్గర నుంచి ఎటువంటి అగ్రిమెంట్ సంతకాలు తీసుకోకుండా వాళ్ళంతట వాళ్ళే తీసుకుని వాళ్ళు వ్యాపారం మొదలుపెట్టారు. వ్యాపారం మొదలుపెట్టిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ నుంచి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు కల్లా మళ్ళీ ఇంకొక నలభై ఐదు వేల ఎస్ఎఫ్టీ మేము రెడీ చేసి వాళ్ళకి అందజేయడం జరిగింది. ఒకటి నుంచి మా దగ్గర నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత ప్రతి నెల మాకు రెంటల్ ఖచ్చితంగా తీసుకున్న ఎస్ఎఫ్టీకి ఎంత అయితే అంత ఇస్తామని చెప్పి అన్నారు. ఇవ్వలేదు. సరే మళ్ళీ కొన్నాళ్ళు ఎదురు చూసాము. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నెలకి డెబ్బై ఏడు వేల ఎస్ఎఫ్టీ అప్పచెప్పిన తర్వాత ఆ డెబ్బై ఏడు వేల ఎస్ఎఫ్టీ అప్పచెప్పిన తర్వాత అప్పుడు కూడా అన్నాము, ప్రతి నెల మాకు అద్దెలు ఇవ్వండి, అద్దెలు ఇవ్వకపోతే కనుక మేము బ్యాంకర్స్ నుంచి లోన్స్ అవి తీసుకుని ఉంటాము, అక్కడి నుంచి మాకు ఇబ్బందులు కలుగుతాయి అంటే ఖచ్చితంగా ఇస్తామని చెప్పి మళ్ళీ వాళ్ళు రిసీవ్డ్ హ్యాండ్ ఓవర్ నోటీస్ తయారు చేసి మాకు ఇవ్వడం జరిగింది. ఆ రిసీవ్డ్ నోటీస్
సార్ ఇప్పుడు మీకు సుమారుగా ఎన్ని ఎన్ని నెలలు ఇవ్వాలి, ఎంత బకాయి చెప్పండి మీకు?
టోటల్గా మా దగ్గర ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకుంటే ముప్పై ఆరు నెలలు అయింది. ముప్పై ఆరు నెలలకి ఇప్పటికి మాకు ఐదు నెలల రెంట్ మాత్రమే ఇచ్చారు.
ఇంకా థర్టీ వన్ మంత్స్ ఇవ్వాలి.
ముప్పై ఒక్క నెలల రెంట్ బాకీ ఉన్నారు మాకు ఇంకా.
సుమారు ఎంత అమౌంట్ ఇవ్వాలండి?
సుమారు మాకు ఇప్పుడు వాళ్ళు ఇవ్వాల్సింది మా అకౌంట్స్ ప్రకారం మూడు కోట్ల ఇరవై ఒక నిమిషం లక్షల రూపాయలు మాకు ఆల్రెడీ ఇప్పుడు వరకు ఇవ్వాల్సిన రెంట్ బాకీ ఉంది.
అది దించండి, అది దించండి, అది దించండి. ఇప్పుడు ఏంటి సార్ మీకు నెక్స్ట్ స్టెప్ ఏంటి, అసలు ఏం చేయాలనుకుంటున్నారు ఏంటి?
వాళ్ళని గౌరవంగానే అడుగుతున్నాం.
ఒక పేపర్ తిప్పి
ఎందుకు అంటే వాళ్ళకి మాకు రిలేషన్ ప్రకారం ఇరవై సంవత్సరాలు వాళ్ళు మాతో ఉండాలి, కలిసి ఉండాలి అని ఎటువంటి వా వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే, అన్ని ఇబ్బందులకి మేము గురవుతున్నా సరే, ఆర్థికంగా కావచ్చు, అటు మా మా యొక్క పరువు ప్రకారం కావచ్చు, మేము ఎన్ని ఇబ్బందులకు గురవుతున్నా సరే వాళ్ళని ఎటువంటి మాట అనకుండా మా అద్దెలు మాకు ఇప్పించండి, మీకు కావాల్సిన పనులు ఏముంటాయి చేయించుకోండి అని ఇప్పటికీ మేము పలుమార్లు మెయిల్ ద్వారా, డైరెక్ట్గా మా లెటర్స్ ద్వారా, రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా మేము తెలియపరిచాము. ఎందుకు అంటే ఇరవై సంవత్సరాలు మేము వాళ్ళతో సంబంధాలు ఉన్నాయని.
సార్ ఇప్పుడు వాళ్ళు స్పందించట్లేదు అసలు మీరు ఏం
వాళ్ళు ఏమంటున్నారు సార్?
వాళ్ళు ఇంతవరకు కూడా స్పందిస్తానన్నారు.
చేయాలి?
మొదటి రోజున మేము జూలై మూడో తారీఖుని కాలేజీ ప్రాంగణంలోనే బయట మేము ఇదే ధర్నా, ఇదే ప్రొటెక్ట్ మేము చేస్తే వాళ్ళు వచ్చారు. వచ్చి మేము మీ సమస్య పరిష్కారం చేస్తాము, మీరు ఇబ్బంది పడకండి, ఇక ఎందుకంటే మా ఇక్కడ మాకున్న ఇబ్బందులు మళ్ళీ తర్వాత కాలేజీ వరకు మార్కెట్లో మాకు గుడ్ will పోతుంది కాబట్టి ఖచ్చితంగా మేము పరిష్కారం చేస్తానన్నారు అని ముప్పై రోజుల వరకు ఒక ఇరవై సార్లు ఇరవై ఐదు సార్లు మాతో చర్చలు జరిపారు. కానీ అది ఏది కూడా ఉపయోగపడింది. మా
ఓనర్ని నేను, వన్ ఆఫ్ the owner. అది మేము ఎస్ఆర్ కాలేజ్కి ఇచ్చి ఉన్నాము. థర్టీ మంత్స్ ప్లస్ వాళ్ళు మాకు ఇవ్వాలి, అరౌండ్ త్రీ క్రోర్ ప్లస్ ఇవ్వాలి. ఎన్నిసార్లు వెళ్ళినా సరే వాళ్ళు ఏదో ఒక సమ్ ఎక్స్క్యూజెస్, వ్యాలిడ్ ఎక్స్క్యూజెస్ చెప్తున్నారు. దానికి అన్ని మేము రీజన్స్ ఇస్తున్నాము. బట్ స్టిల్ ఏంటంటే ఇంకొక ఎక్స్క్యూజ్, ఒక్కొక్క మీటింగ్కి ఒక్కొక్క ఎక్స్క్యూజ్, ఒక్కొక్క పోస్ట్ ఒక్కొక్క ఎక్స్క్యూజ్. ఇప్పటికీ కూడా త్రీ ఇది థర్డ్ మేము చేస్తున్నాం ప్రొటెస్ట్. అయినా సరే వాళ్ళ నుంచి ఒక పాజిటివ్ రెస్పాన్స్ అయితే మాకు రావట్లేదు.
లాస్ట్ ఫిఫ్టీ డేస్ నుంచి.
నెక్స్ట్ ఇక్కడ ఇద్దరు మా ఫ్రెండ్స్ వాళ్ళని మేము పంపించాము. అంటే మా మాటలు ఒకటి ఒకరికి నచ్చకపోవచ్చు, మీడియేటర్స్ ఎవరో ఒకరు ఉండాలి కదా ఇన్ బిట్వీన్ సాల్వ్ చేయడానికి. సో వాళ్ళు కూడా ఇక్కడనే ఉన్నారు, మీరు కావాలంటే వాళ్ళని కూడా వాళ్ళ యొక్క ఆన్సర్స్ మీరు అడిగి తెలుసుకోవచ్చు. సో మేము ఎంత చెప్పినా కూడా వాళ్ళ నుంచి ఒక పాజిటివ్ రెస్పాన్స్ లేదు. అంటే వాళ్ళు కూడా రెస్పెక్టెడ్ పెద్ద ఫర్మ్స్. సో అందుకని ఒక హార్డ్ స్టెప్ తీసుకోవడానికి it's not good, మంచిది కాదు అన్న ఉద్దేశంతో మా రెస్పెక్ట్ కూడా మేము ఆలోచించుకోవాలి, ప్లస్ వాళ్ళ రెస్పెక్ట్ ఆలోచించాలి. నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ అన్నప్పుడు ఒక మ్యూచువల్ మంచి గుడ్ అండర్స్టాండింగ్ ఉండాలి. కానీ ఇలాంటి కాన్ఫ్లిక్ట్స్ వస్తూ ఒక మిస్అండర్స్టాండింగ్స్ ఉంటూ అలాగే అది కరెక్ట్ కాదన్న ఉద్దేశంతో ఒక సాఫ్ట్ కార్నర్తో మేము వెళ్ళిపోతున్నాం. సో ఇప్పటికైనా సరే వాళ్ళు మా బాధని తెలుసుకొని మాకు ఆ ఫండ్స్ అది రిలీజ్ చేసి మేము ఎంతో మందికి ఇవ్వాలి. ఇక్కడ చూడండి, వీళ్ళందరికీ మేము అందరికీ మనీ ఇవ్వాలి. ఎందుకంటే అంత పెద్ద ప్రాజెక్ట్ చేయాలంటే అంటే ఇప్పటికైనా రెస్పాండ్ అవుతారేమో వాళ్ళు అని మా బాధ చెప్తున్నాం మేము.
మరి ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారు మేడం? కాదు.
అది.
ముప్పై.